ఒకే దగ్గర చూడడం, మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, గతంలో FlamingoFestival గత ప్రభుత్వంలో ఆగిపోతే, గత సంవత్సరం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న FlamingoFestival ఆగకూడదు, మళ్ళీ జరిపించండి అని ఆదేశాలు ఇవ్వడంతో మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారు, అలాగే మన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు వారి ఆధ్వర్యంలో గత సంవత్సరం 2025లో మనం ఈ FlamingoFestival జరుపుకున్నాం. ముఖ్యంగా ఈ FlamingoFestival కి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాల్సింది. కానీ మీకు తెలుసు, మనకు వెదర్ కారణంగా వర్షాలు మనకు సూచన ఉంది కాబట్టి ఆయన ప్రోగ్రామ్ ని క్యాన్సిల్ చేసుకున్నారు. కానీ ఈ FlamingoFestival ని ఇంకా అద్భుతంగా చేయమని మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా ఇంకా 2 రోజులు ఈ కల్చరల్ యాక్టివిటీస్ కూడా అన్ని జరుగుతాయి. ఈ